ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, రథసప్తమి మనం ఎంతో విశేషంగా జరుపుకుంటూ ఉంటాం. అయితే bhanu saptami గురించి చాలా తక్కువ మందికే తెలుసు, అంత ప్రాచుర్యంలో లేదు. ఏప్రిల్ 20 తారీఖున మనకి bhanu saptami రాబోతుంది. మరి ఆ రోజు మనం ఎలాంటి కార్యక్రమాలు చేయాలి, ఏ దేవుడికి పూజించాలి, ఎలాంటి విధి విధానాలు పాటించాలి, పూర్తి వివరాలు మాకు తెలియజేయండి గురుగారు.
అయితే మనకి ముఖ్యంగా ఏంటంటే ఈ రథసప్తమి అనేది స్వామివారు ఏదైతే ఉన్నారో ఆ స్వామివారి యొక్క రథం మీద తిరిగేటువంటి విధి విధానం ఉంటుందన్నమాట. ఒక రాజ్యం నుంచి మరొక రాజ్యానికి వెళ్ళేది రథసప్తమి అంటారు. అదేంటంటే రవి భగవానుడు తిరుగుతూ ఉంటాడు, మాసానికి ఒక దగ్గరికి, మాసానికి ఒక గ్రహాన్ని మీదకి తిరుగుతూ ఉంటాడు అన్నమాట. స్థల స్థలాన్ని మారుతూ ఉంటాడు. మారినప్పుడు తనకున్నటువంటి 360 డిగ్రీలు ఏదైతే ఉంటుందో ఆ 360 డిగ్రీల నుంచి 30 డిగ్రీలోకి వచ్చేస్తుంది. 30 నుంచి మళ్ళీ 40, 50 అలా ఉంటుంది. 10-10 డిగ్రీలు పెరుగుతూ వెళ్తాడు, 10-10 డిగ్రీలు తగ్గుతూ వస్తాడు. ఆ తిరిగేటువంటి ప్రక్రియనే రథసప్తమి అంటారు. ఇది రథసప్తమి. bhanu saptami అనేది ముఖ్యంగా చెప్పండి అతని జయంతి అని కూడా చెప్పుకోవచ్చు bhanu saptami అనేది. ఈ bhanu saptami అనేది మనకి ఏప్రిల్ మాసంలో 20వ తారీఖు వస్తుంది. మరొకటి, ఈ bhanu saptami అనేది ఏప్రిల్ మాసం 20వ తారీఖు రావటం, మీనరాశిలో ఉన్నటువంటి సూర్య భగవానుడు మేషరాశిలోకి సంచరించటం, ఈ మేషరాశిలోకి సంచరించిన తర్వాత వచ్చేటువంటి సప్తమికే మనము భాను సప్తమిగా పిలుచుకుంటాం. వాస్తవంగా చెప్పాలంటే దీన్ని కూడా రథసప్తమి అని పిలవచ్చు, కానీ రథసప్తమి వాళ్ళు రెండు చేయరు కాబట్టి bhanu saptami అని దీనికి నామకరణం చేస్తారన్నమాట. భాను అన్నా కూడా రవి భగవానుడే. ఈ భాను సప్తమికి జయంతి రూపంగా కూడా మనము ఆ రవి భగవాన్ని కొలిచేటువంటి విధి విధానాలు ఉన్నాయి. ఈ మేషరాశిలోకి 15వ తారీఖున సంచరిస్తాడు. ఈ మేషరాశిలోకి వచ్చిన వెంటనే వచ్చేటువంటి సప్తమే bhanu saptami. ఇది ప్రసిద్ధి. అయితే ఈ మాసంలో అయితే ఏప్రిల్ మాసంలో 20వ తారీఖున 2020 సంవత్సరంలో bhanu saptami అనేది వస్తుంది. అయితే దీన్ని పూజించేటువంటి విధానం, మనము ఉదయాన్నే 3:20 బ్రాహ్మీ ముహూర్తం అంటారు. ఈ బ్రాహ్మీ ముహూర్తము 20వ తారీఖున 3:20 మొదలవుతుంది. ఈ మొదలైన అనంతరము మనము స్నానం ఆచరించుకొని చిక్కుడాకులతో కూడా, దీనికి కూడా చిక్కుడాకులతో స్నానం అనేది చేసుకోవచ్చు. అయితే చిక్కుడాకులు దొరికినా దొరకకపోయినా కూడా స్నానం ఆచరించేసి ఆ స్నానానికి ముందుగా మనకి బాడీకి నువ్వుల నూనె అప్లై చేసుకోవాలి. ఈ నువ్వుల నూనె మస్టర్డ్ ఆయిల్ లేదా కొబ్బరి నూనె అప్లై చేసుకొని ఒక 10 నిమిషాలు ఉన్న తర్వాత స్నానం ఆచరించుకొని, ఈ నలుగు స్నానం అంటారు, పసుపు నిమ్మకాయ కలుపుకొని ఆ మిశ్రమాన్ని బాడీకి అప్లై చేసుకొని ఆ తర్వాత స్నానం ఆచరించుకోవాలి. ఇది మన పూర్వీకులు చెప్పినటువంటి పద్ధతి ఈ రోజున. ఆ తనంతరము ఉదయించేటువంటి సూర్యునికి గోధుమ పిండి, మైదా పిండి లేదా గోధుమ రవ్వ, బాంబే రవ్వ, లేదంటే గోధుమలతో చేసినటువంటి తీపి పదార్థం, బెల్లము, తేనె, నెయ్యి వేసి చేసినటువంటి తీపి పదార్థాన్ని ఉదయించేటువంటి సూర్య భగవానుడికి నైవేద్యం పెట్టాలి. ఆ నైవేద్యం పెట్టకముందు సూర్య భగవానుడికి నీళ్లు ఆజ్ఞ ఇవ్వాలి. ఆ నీళ్లు ఆజ్ఞ ఎలా ఇవ్వాలి? 7 ఎండుమిరపకాయ గింజలు చేతిలో పెట్టుకొని, 7 మిరియాలు చేతిలో పెట్టుకొని, 7 లవంగాలు చేతిలో పెట్టుకొని, ఆ 3 జారి కింద పడేలాగా నీరు ఎడం చేతిలోంచి కుడి చేతిలోకి రాగి పాత్రలో తీసుకొని నీళ్లు పోయాలి. అప్పుడు ఆ తర్వాత సూర్య నమస్కారాలు చేయాలి. సూర్య నమస్కారాలు అంటే యోగాలు చేస్తారు, అందరికీ తెలిసి ఉంటుంది. ఈ సూర్య నమస్కారాల అనంతరం స్వామివారికి నైవేద్యం పెట్టాలి. మనం అనుకున్నటువంటిది ఈ నైవేద్యం పెట్టినటువంటి నైవేద్యం ప్రతి మంది కూడా స్వీకరించుకోవచ్చు. ఇది స్వామివారికి కొలిసేటువంటి ఆచారం. ఆ స్వామివారికి బట్టలు కూడా దానం చేయొచ్చు. అయితే మనకి పోయిన మాసంలో మార్చి 29వ తారీఖున షష్టగ్రహి కూటమి మీనరాశిలో జరిగింది. ఆ షష్టగ్రహి కూటమిని అమావాస్య రోజున గ్రహణం కూడా మీనరాశిలో సంచరించింది. ఈ సూర్యగ్రహణం కూడా ఉంది కాబట్టి వీరందరూ కూడా ఆ గ్రహణ దోషాలు, వీరందరూ కూడా ఆ గ్రహణ శాంతి పలికేందుకు శని భగవానుడు కూడా మారాడు కాబట్టి కొంతమందిలో ఆ శని భగవాను యొక్క అశుభ దృష్టి ఉంది. అయితే ఈ bhanu saptami రోజున ఈ శని భగవానుడికి రవికి పడడు కాబట్టి రవి భగవానుడికి ఎవరైతే ఎక్కువగా ప్రేమగా పూజిస్తారో వారికి శని భగవానుడు పట్టుకోడు. ఇది ఒకటి ఉంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఆ bhanu saptami రోజున రవి భగవాని యొక్క కృపా కటాక్షాలు తీసుకోవాలి. ఆ స్వామివారి యొక్క కృపకి వీరు పాత్రులైతే కనుక ఆ ప్రతి ఒక్కరూ కూడా ఆ ఒక శని భగవాన్ యొక్క అశుభ దృష్టి నుంచి తొలగిపోయేందుకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఉదయించే సూర్యుడికి మనం చెప్పినవన్నీ చేయాలి, మంచి జరుగుతుంది. అదొకటి. అయితే ఆ రోజున విష్ణుమూర్తి ఆలయంలో, శివాలయంలో లేదా వినాయక స్వామి వారైనా, కుమారస్వామి, సత్యనారాయణ స్వామి, ఏ స్వామి వారికైనా నమస్కారం చేసుకోవచ్చు. ఏ అమ్మవారి ఆలయంకైనా వెళ్ళొచ్చు. ప్రాసిద్ధిగా పర్టికులర్గా ఇలాంటి ఆలయమైనా అవసరంలా. ఉదయించే సూర్యుడే దేవుడిగా కొలుచుకుని స్వామివారికి ఆరాధన చేయాలి. ఇది ఒక కారణం. ఇకపోతే ఆ రోజున కనుక మనం ఉగాది రోజున ఏదైతే పంచద్రవ్యాలు వేసుకున్నటువంటి ఉగాది పచ్చడి అని చేసుకుని తింటామో, ఈ యొక్క ఈ bhanu saptami రోజు కూడా అలానే పానకము, వడపప్పు, అలానే అటుకులు ఇవన్నీ కూడా నైవేద్యంగా పెట్టుకొని ఆ వేపపూత ప్రసాదం ఏదైతే ఉందో ఈ bhanu saptami రోజు కూడా తినడం ద్వారా మంచి జరుగుతుంది. ఈ మనలో ఉన్నటువంటి చెడు వ్యసనాలు, చెడు దోషాలు ఏమైనా ఉంటే కూడా చెడు గ్రహ శోభ కూడా తొలగిపోతుంది. ఇది bhanu saptami రోజు మనం చేయవలసిన కార్యక్రమాలు. అయితే ఆరోగ్యం బాలేని వారు, ఆర్థిక స్థితిగతులు ఉన్నవారు కూడా ఈ యొక్క స్వామివారికి నమస్కారం చేసుకోవడం ద్వారా మంచి జరుగుతుంది. అలానే ఇంట్లో ఏదైనా దోషం ఉంటే, ఇంట్లో ఏదైనా నెగిటివిటీ ఉంటే, మనలో ఏదైనా నెగిటివిటీ ఉంటే కూడా ఆ ఉదయించేటువంటి సూర్యకిరణాలు పడేటట్టుగా పెట్టినటువంటి నీరు ఏదైతే ఉందో ఆ నీటిని ఇంట్లో కుంకుమ పువ్వు చల్లి, ఆ నీటిలో కుంకుమ పువ్వు పన్నీరు వేసి ఆ నీటిని గనక ఇంట్లో మొత్తం చల్లినట్టయితే ఇంట్లో ఉండే నెగిటివిటీ కూడా వెళ్ళిపోతుంది. ఉదయించే సూర్యుడి కిరణాలు మాత్రమే పడేలా పెట్టాలి. అలానే ఉదయించే సూర్యకిరణాల్లో తేనె ఒక 10 నిమిషాలు ఉంచి ఆ తేనెని కనుక ఎవరికైనా పిల్లలకి తినిపించినట్టయితే మందబుద్ధితో ఉన్నటువంటి పిల్లలు, మైండ్ సరిగా లేకుండా జ్ఞాపక శక్తి లేకుండా ఉన్నటువంటి పిల్లలు ఎవరైనా ఉంటే వారందరికీ కూడా మంచి రోజులు వస్తాయని చెప్పొచ్చు. మరొకటి, అలానే ఎక్కువగా మాటలు రానటువంటి పిల్లలు ఎవరైనా ఉంటే వస అని దొరుకుతుంది. ఈ వస, తేనె ఈ రెండు కూడా ఉదయించే సూర్యకిరణాలకి పెట్టి ఆ తనంతరము అది సాది, ఆ వస సాదిన తర్వాత వచ్చేటువంటి క్రీము ఏదైతే ఉందో ఆ పస నాలుక మీద పెట్టి తినినట్టయితే కనుక వారికి ఖచ్చితంగా మాటలు వచ్చి జ్ఞానం వచ్చేలా కూడా ఉంటుంది. ఇన్ని ఉన్నాయి bhanu saptami రోజు చేయవలసినటువంటి కార్యక్రమములు. ఆ రోజున వీరు ఎర్రని వస్త్రములు, టమాటో కలర్ గల వస్త్రములు, అలానే ఆరెంజ్ కలర్ గల వస్త్రములు దానం చేయడం ద్వారా ఏదైనా రాజకీయంలో ఉన్న, పొలిటీషియన్స్లో ఉన్న, ఏదైనా సినీ రంగాల్లో ఉన్న మంచి మంచి క్యాడర్ కావాలి అని అనుకున్న వారు కూడా ఇలాంటి వస్త్రదానం చేసేస్తే వారికి ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోయేసి ఆయా స్థాయికి వెళ్ళేలా ఉంటుంది. bhanu saptami రోజున చేయవలసినటువంటి పనులు ఇవి. అలానే నదీ స్నానం, సముద్ర స్నానం చేస్తే ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. ఈ bhanu saptami రోజున ఎవరైనా సరే చెరువులో కానీ అక్కడ నీటి పారుదల్లో ఉంటే కనుక వారు స్నానం అనంతరం సపుట, మామిడి లేకుంటే కనుక రాగి పాత్రగా ఒకటి దానం అంటే అలా వదిలేసినట్టయితే కనుక వారికి ఉన్నటువంటి కోరికలు కూడా తీరేందుకు ఆస్కారం ఉంది. ఈ bhanu saptami అనేది ఈ సంవత్సరం 2025 ఏప్రిల్ 20వ తారీఖున రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నాన్ వెజ్ అనేది ముట్టుకోకుండా పవిత్రంగా ఉండాలి. ఎవరైతే సూర్య భగవానుడికి నమస్కారం చేసి ఆరాధన చేస్తారో వారు ఆ రోజున నేల పడక చేయాలి. అంటే చాప కానీ ఏదైనా క్లాత్ కానీ వేసుకొని పడుకోవాలి తప్ప మంచం మీద పడుకోకపోవటం మంచిది. ఆ రోజున పవిత్రంగా ఉంటే చాలా మంచి జరిగేదానికి ఆస్కారం ఎక్కువ కనబడుతుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న ప్రయత్నాలు చేసుకొని అందరూ కూడా ఆ సూర్య భగవాన్ యొక్క కృపా కటాక్షాల మీద ఉండాలని, ఆ సూర్య భగవాన్ యొక్క కృపకి అందరూ కూడా పాత్రులవ్వాలని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.